అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రైతు భరోసాకు సంబంధించి రామాయంపేట మండల వ్యాప్తంగా ఏడు వందల అరవై ఏడు మంది రైతులకు కొత్త పాస్బుక్లు రావడం జరిగినాయి. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఎవరికైతే పట్టా పాస్ పుస్తకాలు వచ్చినాయో వారందరూ కూడా ఈ రైతు భరోసాకు అర్హులు. వీరు అప్లికేషన్తో అప్లికేషన్ ఫారంతో పాటుగా పట్టదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డ్, బ్యాంకు ఖాతా వివరాలను మా వ్యవసాయ కార్యాలయంలో కానీ వ్యవసాయ విస్తీర్ణాధికారులకు కానీ అందజేయాల్సిందిగా కోరుతున్నాను. ఇంతకుముందు రైతు భరోసా వచ్చిన రైతులు ఎవరు కూడా కొత్తగా అప్లై చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ భూమి అడిషన్ అయినా డిలీషన్ అయినా కూడా వాళ్ళు ఎట్టి అవసరం లేదు. కేవలం కొత్త పాస్ పుస్తకాలు వచ్చిన రైతులు మాత్రమే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా ఇంతకుముందు క్రాప్ లోన్ అకౌంట్లు కానీ ఇన్యాక్టివ్ అకౌంట్లు ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా అకౌంట్ చేంజ్ చేసుకోవాలంటే మాత్రం ఈ ఒకటి రెండు రోజుల్లోనే మా వ్యవసాయ కార్యాలయంలో వాళ్ళ కొత్త పట్టాదారు పాస్ పుస్తక పాత పట్టాదారు పాస్ పుస్తకంతో పాటుగా కొత్త బ్యాంక్ అకౌంట్ ఏదైతే చేంజ్ చేసుకుంటున్నారో ఆ పాస్బుక్ వివరాలను, బ్యాంక్ పాస్ పుస్తకాల వివరాలను మా వ్యవసాయ కార్యాలయంలో అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.